హలో అండి అందరికీ, welcome back to our channel. ఈ మండే ఎండలకి ఏదైనా చల్ల చల్లగా తినాలి అని ప్రతి ఒక్కరికి అనిపిస్తూ ఉంటుంది. ఇక ఐస్ క్రీమ్స్ అంటే, అందులోనూ చాక్లెట్ ఐస్ క్రీమ్ అంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి నచ్చుతుంది కదా. అయితే ఈరోజు వీడియోలో చాక్లెట్ ఐస్ క్రీమ్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఇంకా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. రెసిపీ స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకోవాలి. అందులోకి అర లీటర్ వరకు చిక్కటి పాలు వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకొని పాలు రెండు మూడు పొంగులు రానివ్వాలి. ఇప్పుడు ఒక పావు కప్పు నీళ్ళల్లోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ వేసి ఉండలేం లేకుండా బాగా కలిపి పాలల్లోకి వేసుకోవాలి. ఐదు టేబుల్ స్పూన్ల వరకు పంచదార కూడా వేయాలి. మనం చేస్తున్న ఐస్ క్రీమ్ క్వాంటిటీకి ఐదు టేబుల్ స్పూన్ల పంచదార పర్ఫెక్ట్ గా సరిపోతుంది. ఫ్లేమ్ ని మీడియంలోనే ఉంచి బాగా కలుపుకోవాలి, లేకపోతే కార్న్ ఫ్లోర్ వేసాం కాబట్టి ఉండలు కట్టేస్తుంది. దగ్గరుండి బాగా కలుపుకుంటూ ఈ పాల మిశ్రమాన్ని చిక్కబడనివ్వాలి. పది నిమిషాల వరకు కలుపుకుంటే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పాలు మొత్తం కొంచెం క్రీమీగా అవుతాయి. ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ వరకు కోకో పౌడర్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా డైరెక్ట్ గా వేయకుండా ఇందులోంచి కొంచెం పాల మిశ్రమాన్ని ఒక కప్లోకి తీసుకొని అందులోకి కోకోవా పౌడర్ వేసి బాగా కలిపి వేసుకున్నా కూడా ఇంకా తొందరగా కలిసిపోతుంది. ఐదు నిమిషాల తర్వాత ఇంకాస్త చిక్కబడుతుంది. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లారిన తర్వాత జార్లోకి వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బాక్స్లోకి వేసుకున్న తర్వాత చాకో చిప్స్ని వేసుకోవాలి. లేనట్లయితే చాక్లెట్ని సన్నగా చాప్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ని కానీ ప్లాస్టిక్ ర్యాప్ని కానీ పెట్టి మూత టైట్గా పెట్టేసి ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వచ్చాక స్కూప్ అవుట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చిన విధంగా గార్నిష్ చేసుకోండి. చూసారు కదండి, ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సమ్మర్ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.